నువ్వు మరీ అంతగా దిగులు పడక్కర్లేదు వర్ధమాన్. సైంటిస్టులు, సైంటిఫిక్ థీరీలు కొన్ని శతాబ్దాల పాటు మరుగున పడిపోవడం మామూలే ఈ సైన్సు ప్రపంచంలో. ఎప్పటికో ఎవరో మనం ప్రతిపాదించిన సిద్ధాంతాన్ని శాస్త్రీయ ఆధారాలతో సహా నిరూపిస్తారు. నీకు తెలుసు కదా, హగ్ ఎవరెట్ అనే సైంటిస్టు ప్యారలల్ యూనివర్స్, సమాంతర విశ్వం అనే సిద్ధాంతం 1956లోనే రాశాడు. అయితే అప్పటి అతని ప్రొఫెసర్లు అతని సిద్ధాంతం లోపభూయిష్టంగా ఉందని అతని ప్రతిపాదనల్ని ఒప్పుకోలేదు. ఎవరెట్ సిద్ధాంతంలో నిజముందని 21వ శతాబ్దపు శాస్త్రజ్ఞులకు ఒప్పుకోక తప్పలేదు. అయితే ఆ ఫీల్డులో పరిశోధిస్తోన్న భౌతిక శాస్త్రజ్ఞులు ఇన్ని శతాబ్దాల తర్వాత కూడా పూర్తిగా నిరూపించలేకపోతున్నారు. ఇప్పటికీ ఎవరెట్ సిద్ధాంతం అంది అందనట్టుగానే ఉండిపోతోంది. నిజం అని తెలుసు కానీ రుజువుకు చిక్కట్లేదు. అలాగే మన సిద్ధాంతం కూడా శాస్త్రజ్ఞుల చేత ఎప్పటికైనా అంగీకరించబడుతుంది నవ్వాడు వ్యాస్. ఏమో, నాకైతే అంత ఆశ లేదు. అయినా మనం ఇప్పుడింత చర్చించి ఏం లాభం? మనని చెయ్యమని పంపిన ఆ ఎక్స్పెరిమెంట్ చేయక తప్పదు. నాకైతే ఈ ప్రయోగం మరీ ఆది మానవుడి కాలం నాటి మోస్ట్ ప్రిమిటివ్ ఎక్స్పెరిమెంట్ అనిపిస్తోంది. ఆదిమ సంస్కృతిలోకి మళ్లీ ప్రవేశిస్తున్నామేమో. చరిత్ర చర్విత చర్వణం అవడం చరిత్రలో జరుగుతున్నది అదే కదా, తేలిగ్గా నవ్వేశాడు వ్యాస్. మనం చేయబోయేది ప్రిమిటివ్ అనే కాదు, ఏదో పైశాచికమైన ప్రయోగం అనిపిస్తోంది అన్నాడు. ఆదిమం ప్రిమిటివ్ అయ్యింది, ఇంకా పిశాచం పైశాచికం వచ్చిందా నవ్వాడు వ్యాస్. అంతిదిగా మనం చేయబోయే ప్రయోగాన్ని లోకుకట్టి అసహించుకోకు. ఇప్పుడు మనం ఈ చంద్రగ్రహం మీద ప్రాణులు ఉన్నాయా అని కాక, భూమి మీద జీవులకు అనుకూలమైన వాతావరణ పరిస్థితులు చంద్రగ్రహం మీద కుజగ్రహం మీద ఉన్నాయా లేవా అని కనిపెట్టేందుకు ప్రయోగం చేపడుతున్నాం. ఈ రెండు గ్రహాల మీదే కాక ఇంకే గ్రహం మీదనైనా మనం వెళ్లేందుకు మన వ్యోమనౌక సహకరిస్తే ఆ గ్రహాన్ని కూడా విజిట్ చేస్తాం. గ్రహాంతర జీవం గురించి చేసే ప్రయోగాల్లో ఇది మనకు మొదటి అడుగు. చిన్నపిల్లాడికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు వివరంగా చెప్పాడు వ్యాస్. కేవలం భౌతిక శాస్త్రం మీదే ఆసక్తున్న వర్ధమాన్ లాంటి వాళ్ళకి జీవశాస్త్ర ప్రయోగాల పట్ల ఏవగింపు ఉంటుందని వ్యాస్కి తెలుసు. అందుకే వర్ధమాన్ ముషులతో సహనంగా ఉండకపోతే వాళ్ళ దగ్గర నుంచి తనకు కావలసిన సహాయ సహకారాలు పొందడం చాలా కష్టమైపోతుందని జాగ్రత్త వహిస్తున్నాడు. ఎర్త్ స్టేషన్. ఎర్త్ స్టేషన్లో 3 స్పేస్ క్రాఫ్ట్లను మానిటర్ల మీద గమనిస్తోన్న బృహస్పతి గదిలో జ్ఞానేంద్ర కూడా ఉన్నాడు. బృహస్పతి వ్యాస్ వర్ధమాన్ల మాటలు వింటూ మౌనంగా అర్థవంతమైన చూపు జ్ఞానేంద్ర వైపు చూశాడు. జ్ఞానేంద్ర అర్థం చేసుకున్నాను అన్నట్టు తల పంకిస్తూ నవ్వాడు. ఈ వర్ధమాన్లో చాలా ఆలోచనలున్నాయే. అతనికి ఈ ప్రాజెక్టు మీద అంతగా నమ్మకం లేనప్పుడు ఆ సంగతి మనకు తెలియజేయాల్సింది. మరో ఏర్పాటు చేసేవాళ్లం కదా అన్నాడు బృహస్పతి.
నీకు తెలియందేముంది ప్రొఫెసర్, ఒకసారి భూమి ఆకర్షణ నుంచి విడుదలై రాకెట్ రోదసిలోకి ప్రయాణిస్తుంటే రాకెట్లో ఉన్న మనుషుల్లో శారీరకంగానే కాక మానసికంగా కూడా ఎన్నో మార్పులు వస్తాయి. అది రోదసిలో కొద్దిసేపైనా ప్రయాణించిన వాళ్ళందరికీ అనుభవమే. వర్ధమాన్లో మానవాతీత శక్తులు ప్రాణుల గురించి ఏనాడో కొద్దిగా ఆలోచనలు వచ్చుంటాయి. ఇప్పటి అతని పరిస్థితిలో భూమికి తిరిగి ఎప్పుడు చేరతామా అన్న ఆతృత అంతర్గతంగా మానసిక ఒత్తిడిని కలగజేస్తుండొచ్చు. దాంతో తను మానవాతీతమైన ప్రకృతి రహస్యాలను గురించి చాలా సిద్ధాంతాలు ప్రతిపాదించినా ఎవరూ పట్టించుకోకుండా తనని సంకట పరిస్థితుల్లోకి నెట్టారన్న ఒక రకం నిరాశ కమ్ముకొచ్చి అలా మాట్లాడుతున్నాడు. అయ్యుండొచ్చు. ఇక ముందు మరింత థరోగా పరిశీలించి గాని రోదసీ యాత్రకు ఎవరినీ సెలెక్ట్ చేయకూడదు బృహస్పతి అన్నాడు. అయినా వ్యాస్ కూడా మరుగున పడ్డ సైంటిస్టులతో తమని తాము పోల్చుకోవడం నాకు నచ్చలేదు. అవన్నీ ప్రభుత్వం చూసుకుంటుంది. మనం మనకిచ్చిన పని నిర్వహించుకుంటూ పోవాలి గాని చరిత్రలో జరిగిన అన్యాయాలు గట్రా చర్చించుకోవడం, విశ్లేషించుకోవడం ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాలకు దారితీసి మానవజాతి మనుగడకే ముప్పొచ్చే ప్రమాదం ఉంది. Don't worry professor Brihaspati, భూమికి అందనంత దూరంలో ఉండడం ఎంత సైంటిస్టుకైనా కొంత డిప్రెషన్ కలగజేస్తుంది. ఆ నిర్వేదంలోంచి పుట్టుకొచ్చిన సంభాషణే ఇప్పుడు మనం వింటోంది. ప్రయోగం విజయవంతంగా ముగించి తిరిగి భూమి కక్షలోకి ప్రవేశించినప్పుడు చూడు, వీళ్లే తాము చేసినంత ఉపయోగకరమైన ప్రయోగాలు చరిత్రలో ఇంతవరకు ఎవరూ చేయలేదు అన్నంత ఆనందంలో తేలిపోతుంటారు అన్నాడు జ్ఞానేంద్ర. అఫ్కోర్స్ అఫ్కోర్స్, నాకు తెలుసుననుకో అంటూ నవ్వాడు డైరెక్టర్ బృహస్పతి. స్పేస్ షటిల్ వా, నేనేమో బయాలజీ స్కూల్ లెవెల్లోనే వదిలేశాను. అప్పుడు కూడా ల్యాబ్ వర్క్ ఫ్రెండ్ చేత చేయించేవాణ్ణి ఇబ్బందిగా అన్నాడు Vardhaman. No problem my boy, నువ్వు చేయవలసిందల్లా డేటా కలెక్షన్ ఎక్సెట్రా ఎక్సెట్రా, మిగతాదంతా నేను చూసుకుంటానుగా. నువ్వు స్పెసిమన్ ముట్టుకోవాల్సిన అవసరం లేదు. రూఫ్ దగ్గర స్లీప్ పొజిషన్లో ఉన్న ముషు కదిలి కార్డు డిస్కనెక్ట్ చేసేసి వచ్చాడు. Ready professor, I had a refreshing nap. ఇంకా మనం మన ప్రిపరేషన్స్ మొదలు పెట్టొచ్చనుకుంటాను అన్నాడు. పదండి, వ్యాస్ దారి తీశాడు. నేను రావాలా? వర్ధమాన్ ప్రశ్నకు చిన్నగా నవ్వాడు Vyas. Come on, don't be so reluctant. Vardhaman, Vyas, Mush space lab లోపలికి వెళ్లారు. అక్కడ చిన్న చిన్న ఆక్సిజన్ బెలూన్స్లో ఎలకలున్నాయి. అవి కూడా స్లీప్ మోడ్లో ఉన్నట్టున్నాయి, కదలట్లేదు. ఏమైంది వీటికి? కొంచెం టెన్షన్గా అడిగాడు వర్ధమాన్. ఏం కాలేదు, నిద్రపోతున్నాయి. వ్యాసు సమాధానం విన్నాక టెన్షన్ తగ్గింది అతనిలో. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఒక 4 ఎలుకలు చంపేసి ఆ నాలుగింటిని మనం చంద్రుడి మీద ల్యాండ్ అవగానే ఇక్కడి నుంచి తీసి చంద్రుడి మీద పెట్టాలి. మనమే చంపాలా? ఆ మాత్రానికి బతుకున్న వాటిని తేవడం ఎందుకు? ఆల్రెడీ చచ్చిన వాటినే తేవచ్చుగా అన్నాడు వర్ధమాన్. ఏదో మర్డర్ చేయమని తనని ఎవరో బలవంతం పెట్టినట్టు మొహం పెట్టి.
సైంటిస్టుగా నీకు తెలిసే ఉంటుంది నీ ప్రశ్నకు సమాధానం. మొదటే చచ్చిపోయిన శరీరాలు తెస్తే వాటిల్లో మార్పుల కారణం మన రాకెట్లో పరిస్థితులే అవ్వచ్చు. మనకు తెలియనే తెలీదు చంద్రగ్రహం మీదొచ్చే మార్పులేవో, అంతకు ముందే భూమి మీద ఆ శరీరాల్లో వచ్చిన మార్పులేవో, స్పేస్ క్రాఫ్ట్లోకి వచ్చాక వచ్చిన మార్పులేవో తెలియకుండా పోతుంది. అందుకే ఫ్రెష్గా చంపాలి. పోనీ బతుకున్న వాటిని చంద్రుడి మీద పెడితే అప్పుడు మన ప్రయోగం కంటిన్యూ చేయడానికి అవి దొరకవు. అవి పారిపోయి అంటే బతుకున్నట్టేగా. అంటే ప్రాణి బ్రతకడానికి అవసరమయ్యే వాతావరణం చంద్రుడి మీద ఉన్నట్టే కదా. ఇంత చిన్న సత్యం అర్థం చేసుకోకుండా వాటిని చంపడానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడెందుకు ముసలాయనా అన్నట్టు చూశాడు వర్ధమాన్. అవి పారిపోతాయని నేను అనడం లేదు. మరి అవి మనకు దొరకవు అంటే అదేగా అర్థం? కాదు, మనం వదిలిన ఎలకలు మనకి తిరిగి దొరకపోవడానికి చాలా కారణాలుండొచ్చు. చంద్రగ్రహపు వాతావరణంలో ఆ శరీరాలు కరిగిపోయి డిసింటిగ్రేటెడ్ అయిపోవడానికి కూడా అవకాశం ఉండొచ్చుగా. అప్పుడు మనకి అవి పారిపోయాయో, ఆ వాతావరణంలో ఉన్న ఏవో రసాయనాలు వాయువుల వల్ల అవి కరిగిపోయాయో తెలీదు అన్నాడు. అసలు తెలుసుకోకపోతే నష్టమేంటట అని గొణుక్కుని ఇంకా వాదించకుండా ఊరుకున్నాడు Vardhaman. Getting ready for landing on moon స్పీకర్లో announcement వినిపించింది. ముగ్గురు ల్యాండింగ్ ప్రొసీజర్ పూర్తయ్యే వరకు కదలకుండా కూర్చున్నారు. ఆర్బిటార్ విండోలోంచి బయట దృశ్యం అత్యంత మనోహరంగా కనిపిస్తోంది. చంద్రుడి మీద దిగే ముందు స్పేస్ క్రాఫ్ట్ని చంద్రుని చుట్టూ నిర్ణీత కక్షలో తిప్పుతూ చంద్రుడికి దగ్గరగా తీసుకొస్తున్నారు పైలట్ ఆస్ట్రోనాట్లు. ఒక వెండి పళ్ళెంలా కనిపిస్తూ వచ్చిన చందమామ గుండ్రని అంచులో ఒక భాగం మాత్రమే పెద్ద వంపులా కనిపిస్తోందిప్పుడు. ఇంకా దగ్గరగా వచ్చేసరికి ఆ అంచుకి ఒక వైపు నుంచి ఒక నీలిరంగులో మెరుస్తోన్న ముత్యం కళ్ళ ముందుకొచ్చింది. నల్లటి సముద్రంలాంటి ఆ రోదసిలో దూరంగా మెరుస్తోన్న ఆ ముత్యమే భూమి అని గ్రహించడానికి వ్యాస్కి ఎంతోసేపు పట్టలేదు. చూడు చూడు వర్ధమాన్, అదిగో మన భూమి, వ్యాస్ ఎగ్జైటెడ్గా కేక పెట్టాడు. మనం దగ్గరవుతోన్న చందమామ కంటే మనం వదిలొచ్చిన దూరంగా ఉన్న ఆ భూమే ఆకర్షణీయంగా ఉందా సార్ మీకు? నవ్వాడు వర్ధమాన్. వ్యాస్ ముఖం భక్తి ఆరాధనాభావాలతో వెలిగిపోతోంది. ఓహ్, అంతరిక్షంలోంచి భూమి వంక చూడడం నాకెప్పుడూ ఒక ఆధ్యాత్మిక అనుభవంగా తోస్తోంది. చాలా కాలం కిందట ఎడ్గార్ మిచెల్ అనే ఆస్ట్రోనాట్ అంతరిక్షం నుంచి భూమిని దర్శించినప్పుడల్లా దైవదర్శనమైన అనుభూతి కలుగుతుంది అన్నాడు. నాకు అంతే, ఆ దృశ్యంలోనే దైవత్వం దర్శనమిస్తోంది తన్మయత్వంతో అన్నాడు వ్యాస్. స్పేస్ షటిల్ వా చంద్రుడి మీద ల్యాండ్ అయింది. చంద్రగ్రహ ఉపరితలమంతా బూడిద రంగులో ఏదో శూన్యత్వంతో జడంగా ఉంది. ఎక్కడా ఏ సౌందర్యమూ కానరావట్లేదు.
ఇంతకుముందు ఎన్నోసార్లు అనుకున్నట్లుగానే ఈసారి భూమి మీద నుంచి చూసినప్పుడు అందాల రాజ్యంలా ఉండే చందమామ ఇంత డల్గా వర్ణహీనంగా ఎందుకుంటాడో అనుకున్నాడు వర్ధమాన్. ల్యాండింగ్ అయ్యాక మళ్ళీ ఎలకల దగ్గరకు వెళ్లారు. ల్యాండ్ అవుతున్నప్పుడు కలిగిన వైబ్రేషన్స్ వల్లనో ఇంకే కారణాల వల్లనో ఇప్పుడు ఎలకలు కదులుతున్నాయి. వాటికి అటాచ్ చేసున్న మానిటర్స్ స్టడీ చేశాడు వ్యాస్. గ్రాఫ్స్ అన్నీ నార్మల్గా ఉన్న 4 ఎలకలు సెలెక్ట్ చేశాడు. వాటికి ఆక్సిజన్ సప్లై కట్ చేశాడు. అవి కొంచెంసేపు ఊపిరి పీల్చుకోవడానికి కష్టపడి చచ్చిపోయాయి. వాటి heart beat, pulse rate, breathing ఇంకా ఇతర పారామీటర్లన్నీ జీరో టచ్ అవగానే వాటిని జాగ్రత్తగా బయటకు తీశాడు వ్యాస్. వర్ధమాన్ వాటి మీద ప్రికిక్ యాసిడ్ మార్కింగ్ వేశాడు. ముష్ కూడా మార్కింగ్ చేశాడు. ఇన్సులేటెడ్ బాక్స్లో ఆ 4 చిన్న శరీరాల్ని పెట్టి పట్టుకున్నాడు వ్యాస్. ముగ్గురు స్పేస్ క్రాఫ్ట్లోంచి బయటకు రావడానికి ఏర్పాటు చేశాడు రజాక్. డెడ్ బాడీలున్న బాక్స్ పట్టుకుని వ్యాస్ లీడ్ చేస్తుండగా వర్ధమాన్, ముష్ బయటికి నడిచారు. బయట అడుగు పెట్టగానే కంట్రోల్ లేకుండా తేలిపోవడం మొదలుపెట్టారు. నడుములకున్న కేబుల్స్ వారిని స్పేస్ షటిల్కి అటాచ్ చేసి ఉండడం వల్ల అలా తేలుకుంటూ అందకుండా పోతున్నారన్న భయం లేదు. కొంతసేపటికి తమని తాము కంట్రోల్ చేసుకుని ఒక పద్ధతిలో ఒకే వరుసలో తేలడం మొదలుపెట్టారు. నేను మూన్ మీదకి రావడం ఇదే ప్రథమం. మీ ఇద్దరిలో ఎవరైనా హెల్ప్ చేయాలి. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ పాదం గుర్తుల దగ్గరికి నన్ను లీడ్ చేయండి అన్నాడు. వ్యాస్కి ఆ స్పాట్ చూపించడం వర్ధమాన్ డ్యూటీ. వాళ్ళిద్దరినీ ఆ స్పాట్ వరకు ఎకంపెనీ చేయడం ముష్ డ్యూటీ. నాతో రండి అని సైగ చేసి స్లోగా ఎగురుతూ ఒక చోట ఆగి అదే అన్నట్టు సైగ చేశాడు వర్ధమాన్. ఎగరడం, కంట్రోల్ చేసుకుంటూ మాట్లాడడం కొంచెం కష్టంగా ఉంది అతనికి. అందరికీ అంతే. అవసరానికి మాత్రమే మాట్లాడాలి, లేకపోతే శక్తి వృధాగా ఖర్చయిపోతుంది. తమ శరీరాల్లోని శక్తి వృధాగా పోకుండా జాగ్రత్తగా కదులుతున్నారు ముగ్గురు. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ మొదటి అడుగుకి కొంచెం పక్కగా 4 మృత శరీరాల్ని పెట్టాడు వ్యాస్. ముష్ ఆ శరీరాలు తేలిపోకుండా చంద్రుడి వాతావరణంలో కరిగిపోని లోహంతో తయారు చేసిన క్లిప్పులు బిగించాడు. చంద్రుడి ఉపరితలం మీద నిద్రపోతున్నట్టున్న ఆ చిన్ని చిన్ని శరీరాలకేసి జాలిగా చూశాడు. ముగ్గురు తిరిగి ఆర్బిటార్లోకొచ్చారు. రజాక్ వాళ్ళకి ఇన్స్టెంట్ ఎనర్జైజర్ అందించాడు. అది తీసుకున్న తర్వాత ముగ్గురికి ఎనర్జీ వచ్చింది. What an experiment! 4 చిన్న చిన్న ఎలకల్ని చంపి వాటిని అక్కడ పెట్టడం భలే ఎక్స్పెరిమెంట్ వ్యంగ్యంగా నవ్వాడు వర్ధమాన్. ఎవరూ మాట్లాడలేదు. Now what next? ఇక్కడి నుంచి మనం మార్సుకు వెళ్ళి అక్కడ కొన్ని ఎలకలు పెట్టాలి అన్నాడు వ్యాస్.
మళ్ళీ వెటకారపు నవ్వొకటి నవ్వాడు Vardhaman. I know young man, ఇవన్నీ వ్యర్థపు ప్రయోగాలని నీ ఉద్దేశం. కానీ దీని ఫలితం చేతికందినప్పుడు ఇప్పుడు వ్యంగ్యంగా సర్కాస్టిక్గా నవ్విన నవ్వునే ఇప్పుడు మహదానందంగా నవ్వుతావు అన్నాడు వ్యాస్. సారీ ప్రొఫెసర్, ఈ ఎక్స్పెరిమెంట్ని వేళాకోళం చేద్దామని కాదు నా ఉద్దేశం. కానీ ఎక్కడో గిల్టీ ఫీలింగ్. మనం మన కుతూహలం తీర్చుకోవాల్సిందే. రకరకాల ప్రయోగాలు చేసి ప్రకృతి రహస్యాల్ని ఛేదించాల్సిందే, కాదన్ను. కానీ మన ప్రయోగాల కోసం ఆ చిన్న చిన్న అమాయక ప్రాణుల్ని బలి చేయడం నాకు నచ్చలేదు. ఎన్నో శతాబ్దాలుగా మనిషి ఈ అలవాటు మాత్రం మానుకోవట్లేదు. అలిగిన వాళ్ళ బొంగుమూతి పెట్టాడు వర్ధమాన్. I can understand. కానీ సృష్టి రహస్యాలు తెలుసుకోవాలన్న తపన మానవజాతి భూమి మీద ఉన్నంత వరకు ఉంటుంది. దానికోసం మనిషి పడరాని పాట్లు పడుతూనే ఉంటాడు. కొంత త్యాగం చేస్తాడు, కొన్నింటిని బలి తీసుకుంటాడు. తప్పదు. ఏ కుతూహలం లేకుండా మనిషి బతకలేడు ఫిలాసఫీలుగా అన్నాడు వ్యాస్. కానీ ప్రొఫెసర్, ప్రాణులు ఉండడానికి కావలసిన వాతావరణం చంద్రుడి మీద ఉందో లేదో తెలుసుకోవడానికి చచ్చిపోయిన జంతువుల్ని వదలడమేమిటి? అదే నాకు అర్థం కానిది. చంద్రుడి వాతావరణం ఎంత అనుకూలంగా ఉన్నా చచ్చినవి బతికి రావుగా అడిగాడు ముష్. వర్ధమాన్ అతని వైపు అభినందనగా చూశాడు. తనకెందుకు రాలేదు ఈ సందేహం అనుకున్నాడు. ఇందాక బతుకున్న వాటిని ఎందుకు వదలకూడదో చెప్పాను. ఇప్పుడు చచ్చిన వాటిని ఎందుకు వదలాలో చెప్తాను వినండి. చనిపోయిన శరీరం ఎలకదైనా మనుషులదైనా చర్మం, మాంసం, ఎముకలు, పేగులతో కూడుంటుంది కదా. భూమి మీద వదిలేస్తే ప్రాణం లేని శరీరం బ్యాక్టీరియల్ యాక్షన్ వల్ల కుళ్ళిపోతుంది. నెమ్మదిగా మట్టిలో కలిసిపోతుంది. ఎముకలు మిగులుతాయి. ఇక్కడ వదిలిన శరీరాల్లో ఎలాంటి మార్పులు వస్తాయో మనం మళ్ళీ వచ్చి చూస్తాం. కుళ్ళడం అనేది ఎప్పుడూ సూక్ష్మజీవుల పనే. అలా ఇక్కడ కూడా ఈ శరీరాలు కుళ్ళాయనుకోండి, అప్పుడు ఆర్గానిక్ మ్యాటర్ కుళ్ళేలా చేసి పరిణామం చేసే సూక్ష్మజీవులు ఇక్కడ కూడా ఉన్నట్టే కదా. సూక్ష్మజీవులు ఉన్నాయంటే జీవులు ఉన్నట్టు మొదటి అడుగు అన్నాడు వ్యాస్. దానికి ఈ ఎలకల ప్రయోగం ఎందుకు? ఇక్కడ ఉపరితలం మీద మట్టిని మనం మైక్రోబయాలజీ ల్యాబ్లో పరీక్షిస్తే చాలదా? ఇన్నాళ్ళు అటువంటి పరీక్షలే జరిపినా నిర్ధారణగా ఏదీ తేలలేదు. అందుకే కొంచెం క్రూడుగా ఉన్న ఈ ప్రయోగాన్ని డిసైడ్ చేయమని వ్యాస్ చెప్పాడు. మనం మార్స్ మీద కూడా ఇటువంటి కొన్ని ఎలకలు పెట్టి తిరిగి మళ్ళీ చంద్రుడి మీద దిగి టెస్ట్ చేయాలి. మనం మార్స్ వైపు ఎప్పుడు బయలుదేరతాం? ముషు రాజుని అడిగాడు. ఎర్త్ టైంలో చెప్పాలంటే ఇంకా కనీసం 6 గంటలు పడుతుంది అన్నాడు. అంతవరకు విశ్రాంతి తీసుకోవడమేనా? ఏమీ కాలక్షేపం లేదా? ముషు వర్క్ హాలిక్. అతనికి ఊరికే కూర్చోబుద్దవదు. ఇలా చిన్న ఎక్స్పెరిమెంట్స్తో స్పేస్లోకి రావడం ఇదే మొదటిసారి నాకు. ఫిజిక్స్ ఎక్స్పెరిమెంట్స్ ఈ బయాలజీ ఎక్స్పెరిమెంట్లాగా ఇంత సింపుల్గా ఉండవు అన్నాడు ముష్.
దీని రిజల్ట్ మట్టుకు అన్ని రకాల సైంటిస్టులకు కొన్ని శతాబ్దాలకు సరిపడా పరిజ్ఞానాన్ని, పరిశోధనల్ని అందిస్తుంది అన్నాడు వ్యాస్. షూర్ షూర్ ఒప్పుకున్నాడు ముష్. ఆల్రైట్, బయట చందమామ వాతావరణం చూడ్డానికి బాగుంది నాకు. కాసేపు బయట తిరిగి చూడగలిగినంత చూడాలనుంది, వస్తారా అడిగాడు వ్యాస్. కానీ బయట తొందరగా ఎనర్జీని కోల్పోతాం, మనం మళ్ళీ న్యూట్రిషన్ తీసుకుని వెళదాం ముష్ సలహా ఇచ్చాడు. ముగ్గురు న్యూట్రియంట్స్ తీసుకుని మళ్ళీ చందమామ వాతావరణంలో అడుగు పెట్టారు. జాగ్రత్తగా మూమెంట్స్ కంట్రోల్ చేసుకుంటూ చందమామ మీద వ్యాహ్యాళి మొదలుపెట్టారు. మార్స్ మీద మనం ఇలా తిరగలమా అడిగాడు వ్యాస్. ఈ సూట్లయితే తిరగలేం, దాని కండిషన్స్కి తగ్గ స్పెసిఫిక్ సూట్స్ వేసుకుని తిరగాలి. కానీ అది కూడా ఒక భ్రమ ప్రయత్నం అవుతుంది మనకు అన్నాడు వర్ధమాన్. ఓహో, ఇంతకుముందు మార్స్ మీదకు వెళ్ళాను, కానీ అప్పుడు ఇంత టైం లేదు, ఆర్బిట్లోనే గడిచిపోయింది అన్నాడు వ్యాస్. కొన్ని శతాబ్దాల పాటు పరిశోధించి ప్రయత్నించి ఆధునిక మానవుడు చంద్రుడి మీద ప్రయాణాన్ని మాత్రం కాస్తైనా సుగమం చేసుకోగలిగాడు. ఇంకా మనిషి మీదకి లొంగని గ్రహాలు ఎన్నున్నాయో, గ్రహాలు మాత్రమే కాదు, మనకి తెలిసిన ఈ సౌరమండలం లాంటి విశ్వాలు అంతరిక్షంలో ఇంకా చాలా ఉన్నాయి. దేనికదే మన భూమి 9 గ్రహాలు సూర్యుళ్ళ దేనికదే ఒక లోకం. మనం ఎప్పటికీ చూడని చూడలేని లోకాలు చాలా ఉన్నాయి అంతరిక్షంలో ముష్ అన్నాడు. అతి ప్రాచీన సంస్కృతుల్లో ఈ అవగాహన ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తోంది. మనం బీసీల నాటి చరిత్ర చదువుతుంటే అప్పటి మేధావులు మనలా టెలిస్కోపుల్లాంటి యంత్రాలు ఏవైనా వాడేవారో లేక కేవలం కళ్లతో చూసి అబ్జర్వ్ చేసిన దానిని మేధాశక్తితో అర్థం చేసుకుని అన్వయించుకునేవారో తెలీదు అన్నాడు వ్యాస్. ముష్, వర్ధమాన్ మౌనంగా ముందుకు సాగుతూ వింటున్నారు. భారతీయ, చైనీస్, గ్రీకు, రోమన్ నాగరికతల చరిత్రలో ఒక సారూప్యం కనిపిస్తుంటుంది. ఒక పర్టికులర్ పీరియడ్లో ఈ నాగరికతలన్నీ అత్యున్నతంగా అభివృద్ధి చెందాయి. తర్వాత ఎంత ఉన్నతంగా అభివృద్ధి చెందాయో అంతగానో పతనమయ్యాయి. ఇప్పుడు మనం ఇంతగా అన్ని రంగాల్లోనూ ప్రోగ్రెస్ అయ్యామనుకుంటున్నాం. ఈ అభివృద్ధి ఫలితాలు ముందు తరాల వాళ్ళు అందుకోగలగాలి కదా. అప్పుడైతేనే మనం సాధించిన దాన్ని టేకాఫ్ పాయింట్గా తీసుకుని ఇంకా ముందుకు పోతారు. ఏదో ఆలోచనలో పడి మరేదో లోకంలో ఉన్నట్టు తనలో తను మాట్లాడుకుపోతున్న వ్యాస్ ఉలిక్కిపడి, ఇప్పుడే ఈ లోకంలోకి వచ్చిన వాడిలా ఏంటిది ఇలా మాట్లాడుతున్నాను, మీ ఇద్దరికీ బోర్ కొట్టేశాను కదూ అన్నాడు. బోర్ కాదు, కానీ సోషల్ సైంటిస్టులు కొందరు మీరు చెప్పిన పాయింట్స్ చెప్పడం నేను కూడా విన్నాను. ఇప్పుడు మనం యాస్ట్రానమీలో సాధించిన పరిజ్ఞానం ప్రాచీన నాగరికతలో అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే సాధించారు అన్న ఆర్గ్యుమెంట్ చెప్తుంటారు. కానీ అది మరుగున పడిపోవడానికి కారణాల మటుకు క్లియర్ కట్గా ఎవరూ సిద్ధాంతీకరించలేదు వర్ధమాన్ అన్నాడు. కొంతసేపు అలా తిరిగాక మనం మళ్ళీ ఏదైనా ఎనర్జైజర్ తీసుకోవాల్సిందే, ఇంక మనం ఎక్కువసేపుంటే ప్రమాదం అన్నాడు ముష్. జాగ్రత్తగా తేలుకుంటూ సముద్రాన్ని ఈదుతున్నట్టు చంద్ర వాతావరణాన్ని తప్పించుకుని తిరిగి స్పేస్ షిప్లోకి ప్రవేశించారు.
బయట తిరుగుతుంటే బాగానే ఉంది. కానీ కొంతసేపు అయిన తర్వాత ఎవరో మనని నిశితంగా పరీక్షిస్తున్నట్టు, మన మాటలు వింటున్నట్టు ఏదో ఫీలింగ్ కలిగింది అన్నాడు వర్ధమాన్. సరిగ్గా నాకు అలాగే అనిపించింది. అయితే నేను చెప్పడానికి సిగ్గుపడనక్కర్లేదు. కుర్రవాళ్ళు మీకే ఈ రీఫీలింగ్ కలిగిందంటే నా సంగతి ఆలోచించండి. కారణం తెలియని భయానికి లోనయ్యాను నేను. ఒక్కోసారి ఒళ్ళు జలదరించినట్టు ఆ భయం వల్లనే అనుకుంటా. ఎవరైనా వింటున్నారా లేదా అని ఆలోచించకుండా ఏదేదో వాగాను. ముషు లోపలికి వెళదామనగానే గొప్ప రిలీఫ్ ఫీల్ అయ్యాను. మొహమాటం వదిలేసి తన భయం కూడా చెప్పాడు వ్యాస్. లోపలికి వెళ్ళిపోయిన ముగ్గురిని అదృశ్యంగా ఉండి పరిశీలిస్తోన్న ముగ్గురు వాళ్ళలా స్పేస్ షిప్లోకి వెళ్లడం చూసి వినోదించారు. వారు ముగ్గురు భూమికి చెందినవారు కాదు, అలాగని చంద్రగ్రహవాసులు కూడా కాదు. మరెవరు? మన భూమి భాషల పరిమితిలో, అది భారతీయ భాషల పరిమితిలో చెప్పాలంటే వారు గంధర్వులు. వారు ఎవరైనా మన కళ్ళబడ్డం జరిగితే వాళ్ళని గ్రహాంతరవాసులుగా గుర్తిస్తాం. మనకు అలవాటైన ఇంగ్లీష్లో చెప్పాలంటే ఎక్స్ట్రా టెరిస్టరియల్స్ అంటాం. సింపుల్గా ఈటీలని చెప్పుకుంటాం. కానీ వ్యాస్ చెప్పినట్టు వారు మన ముందే ఉన్నా గుర్తించగలిగే జ్ఞానం మనకు లేదు. వారు మన కళ్ళబడాలని కోరిక పుట్టినప్పుడు మానవ రూపంలోనే వస్తారు. ఈ మానవులకు కాస్తో కూస్తో అతీంద్రియ జ్ఞానం ఉన్నట్టుంది అన్నాడు అతివాహుడు. ఇంద్రియ జ్ఞానమే సంపూర్ణంగా లేదు వీళ్ళకి, అతీంద్రియ జ్ఞానం ఒకటి హుహు పరిహసించాడు. మరి అంత పరిహాసం కూడదు. ఏదో వాళ్లకున్న పరిజ్ఞానంతో ఈ విశ్వ సృష్టి రహస్యాలు కొన్నైనా ఛేదించాలని వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. అతివాహుడు మానవుల పట్ల కొద్దిగా సానుభూతితో మాట్లాడడం హుహు కూడా సహించలేకపోయాడు. ఆ ప్రయత్నాలే మన లోకాల్లో మనకు శాంతి లేకుండా చేస్తున్నాయి. విశ్వాంతరాళం ఇంత గందరగోళంగా ఉండడం ఇంతకు ముందెప్పుడూ లేదు. అందమైన భూమిని సృష్టించిస్తే ఒక కాలంలో కాలుష్యంతో మానవజాతే నాశనమయ్యేంతగా ప్రమాదం నెత్తిమీదకు తెచ్చుకున్నారు. తర్వాత తరాల వాళ్ళు బుద్ధి తెచ్చుకుని భూమిని కాపాడుకున్న తెలివి మీరి ఇప్పుడు ఈ అంతరిక్షయానాలు మరిగిన ఈ కాలపు మానవులు ఆకాశము అంతరాళము కూడా కలుషితం చేస్తున్నారు కోపంగా అన్నాడు హుహు. అతివాహుడు అటు మానవుల పట్ల హుహుకున్న పరిహాస భావాన్ని, ఇటు హుహుకున్న క్రోధాన్ని అర్థం చేసుకోగలడు. మేధ ఉన్నా సరిగ్గా ఉపయోగించుకోకుండా ఆత్మ వినాశనాన్ని కొని తెచ్చుకునే మానవ స్వభావం చూసి నవ్వుకోనివాడు, పరిహసించనివాడు లేడు సురలోకంలో. రాకెట్లు, స్పేస్ షిప్పులు, కృత్రిమ శాటిలైట్లు, ల్యాండర్లు, రోవర్లు అంటూ వికారపు ఆకారాలున్న యంత్రాలను పంపి అంతరాళాన్ని భూమండలంలాగే కాలుష్యభరితం చేస్తున్నారు. దేవ, గంధర్వ, కిన్నెర, కింపురుషులు అపురూపంగా ఆస్వాదించి, వినోదించి విహరించే సుందర విశ్వాంతరిక్షం కలుషితం చేస్తున్నటువంటి మానవుల మీద కోపం రావడం సహజం. కానీ అతివాహుడు ఎన్నో రకాల అనుభవాలు గడించినవాడు. క్రోధానికి చోటివ్వక సంయమనం పాటించమని తమ్ముళ్ళు హహ్హా హుహులకు సలహా ఇచ్చాడు. అతివాహుడు, హహ్హా హుహులు గంధర్వ సహోదరులు.